పేతురు యేసు ప్రభువారి వైపు చూచాడు. యేసు ప్రభువారి వైపు చూచినంత కాలము పేతురు సముద్రం మీద నడుస్తూ ఉన్నట్లుగా చూస్తాం. యేసు ప్రభువారి వైపు నుండి తన గమనాన్ని ఎప్పుడైతే మళ్లించాడో, Peter was sinking down. పేతురు మునిగిపోతూ ఉన్నట్లుగా మనకు తెలుసు పిల్లలు. యేసు వైపు చూచి పేతురు అద్భుతాన్ని చేస్తున్నాడు. మనం కూడా యేసు ప్రభువారి వైపు చూస్తే మన జీవితాలలో కూడా అద్భుతాలు జరుగుతాయి. మనం కూడా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక మాట చెప్తాను అండి. సిలువ, యేసు ప్రభువారు సిలువ వేయబడ్డారు. సిలువ వేయబడినప్పుడు ఇద్దరు దొంగలు అటు ఇటు ఉన్నారు. ఇద్దరు దొంగలు యేసు ప్రభువారిని చూస్తున్నారు. కానీ కుడి ప్రక్కనున్న దొంగ నిదానించి చూస్తున్నాడు యేసయ్యను. యేసయ్యను చూచి ఏమన్నాడు అనగా, యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఆ కుడి ప్రక్కనున్న దొంగ చూపు యేసయ్య అతనిని చూడడం దొంగ రక్షణకు ఆధారమైంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. యేసయ్య చెప్పాడు, నేడు నీవు నాతో పరదైసులో ఉందు. అతడు దొంగ పరదైసులోనికి వెళ్ళడానికి కారణం యేసయ్యను చూడడం. యేసు ప్రభువారిని ఆ దొంగ చూపులో వశపరుచుకున్నట్లుగా మనం చూస్తాం. ఒక్క చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి అంటున్నాడు. ప్రియులారా, నేను ఈ భాగాన్ని ముగిస్తున్నాను. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైనా యేసు ప్రభువారి వైపు చూస్తూ ఈ జీవన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. Life is not an easy task. Life is a hurdle race. కాబట్టి ఈ జీవన పరుగు పందెంలో ఎన్నో అభ్యంతరాలు, ఆటంకాలు వస్తాయి. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడు ఆ యేసు ప్రభు వారిని గురిగా కలిగి ఆయన వైపు చూస్తూ ఈ జీవన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి.
పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే.
ఆయన రమ్మనగాని, ఎవరు రమ్మంటున్నారు?
యేసు ప్రభు.
యేసు రమ్మంటున్నారు. ఎవరిని రమ్మంటున్నారు?
పేతురుని.
పేతురు గారు. పేతురు ఎక్కడున్నారు?
దోణ మీద.
దోణిలో ఉన్నారు. ఆ దోణి ఎలాంటి పరిస్థితుల్లో ఉంది? అలజడ, తుఫాను లాంటి పరిస్థితి. ఆ తుఫాను లాంటి దోణిలో, ఆ తుఫాను లాంటి పరిస్థితుల్లో పేతురు అనే ఒకే ఒక శిష్యుడు, మీరు గమనించాలి, 12 మంది శిష్యులు ఉన్నారు, కానీ ఒకే ఒక శిష్యుడు పేతురు అనే వ్యక్తి, ఆయన ధైర్యము చేసి అంటున్న మాట, దేవా ఇది నువ్వే అయితే నన్ను నీ దగ్గరికి రమ్మనగా, when Jesus told yes come అన్నప్పుడు పేతురు గారు ఒక అడుగు వేశారు. The only man after Jesus who walked on the water was Peter.
ఎందుకనగా ఆ దోణిలోంచి ఆయన బయటకు వచ్చారు. నీ కెరియర్ కానీ నీ వైవాహిక జీవితం బాగుపడుతుందా? మారని మనుషులు, మారని మనస్తత్వాలు నీ వైవాహిక జీవితం లాంటి ధోనిలో నువ్వు జీవిస్తున్నా. నీ జీవితంలో ఒక నిరాశ లాంటి పరిస్థితుల్లో అలాంటి ధోనిలో నువ్వు జీవిస్తున్నా. నీ జీవితాలు అందరు ఎదిగిపోతున్నారు, నేను ఇంకా ఇలానే ఉన్నాను. అందరు సెటిల్ అయిపోతున్నారు, నేను ఇంకా ఇలానే ఉన్నాను. అందరూ బాగుపడిపోతున్నారు, అందరికి సంతానం వివాహం అరిగిపోతుంది, నా జీవితాలు ఎందుకు ఈ విధంగా, ఎందుకు నా జీవితం ఇంకా బాగుపడతలేదనే అనుమానపు ధోనిలో నువ్వు జీవిస్తుంటే never give up. God is telling, come to 2026. ఎప్పుడైతే ఆయన నడిచారో, ఆ అలలు, అక్కడున్న తుఫానులు ఆయన కాలు తాకగా he got distracted. ఆయన జీవితంలో ఆయన డిస్ట్రాక్ట్ అయిపోయి దేవుణ్ణి కాకుండా, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూడకుండా ఎప్పుడైతే ఆయన డిస్ట్రాక్ట్ అయ్యాడో ఆయన మునిగిపోవడం ప్రారంభించాడు. కానీ ఆయన చేసిన పని చూడండి, అది 14వ అధ్యాయం 30వ వచనం.
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే
వెంటనే ప్రభువా నన్ను రక్షించుమను కేకలు వేయగా వెంటనే
వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసీ, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
దోణి ఎక్కినప్పుడు గాలి అని. నువ్వే దోణిలో ఉన్నావు? నువ్వు ఎలాంటి అనుమాన పరిస్థితుల్లో దోణిలో ఉన్నా, దోణిలో ఆలస్యం అవుతున్నాయనే వాగ్దానాలు ఆలస్యం అవుతున్నాయనే ధోనిలో నువ్వు జీవిస్తున్నా, నీ జీవితంలో మార్గాలు ఏమి కనపడట్లో నా జీవితానికి అనే ధోనిలో నువ్వు జీవిస్తున్నా, యేసు ప్రభువారిని నీ దోణిలోకి ఆహ్వానించు. ఈ 2026లో యేసయ్యని నీ దోణిలోకి నువ్వు ఆహ్వానించు. దేవుడు నీ జీవితాల్లో ఉన్న ప్రతి అలజడని శాంతింపచేయునుగాక. అంత గొప్ప దేవుడు మన దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది గమనించాలి. అక్కడ అగ్ని స్తంభము, మేఘ స్తంభము, ఒక దగ్గర మందసము. ఇక్కడ జెన్జీ జనరేషన్ మీరు గమనించాలి, ఆయననే మన మధ్య ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆయన మన దోణిలోకి రాగా అక్కడ శాంతింపజేసినట్టు నువ్వు ఎలాంటి దోణిలో ఉన్నా యేసయ్యని ఆహ్వానించి 2026లో దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు. This three crossovers, the only lesson what we are taking today to home is never give up in your life. Never give up in your life.